Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. మీరు బైక్ కానీ కార్ కానీ కొంటే ఈ విషయాలు తెలుసుకోండి. ఎస్, అది ఫస్ట్ హ్యాండ్ కాదు, సెకండ్ హ్యాండ్ అయితే ఖచ్చితంగా చూడండి. సెకండ్ హ్యాండ్ కార్ లేకపోతే బైక్ కొనడం అనేది మన బడ్జెట్లో మన కల నెరవేర్చుకోవడం లాంటిది. చాలా మంచి విషయం ఇది. చాలా తక్కువ బడ్జెట్లో ఫోన్లే మనకు కూడా ఒకటి వస్తుంది అనుకుంటాం. కానీ ఒకవేళ ఈ పాత యజమాని ఏదైనా తప్పు చేస్తే మీరు చేయాల్సింది ఏంటి? కోర్టులు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ మాత్రం జాగ్రత్తగా లేకపోయినా ఈ ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేయకపోతే కనుక పాత వాహనంలో చలాన్లు, వాళ్ళకి జరిగిన ప్రమాదాలు కానీ, చివరికి వాళ్ళు చేసిన నేరాలు ఏమైనా ఉంటే దానికి కారణం ఎవరయ్యా అంటే ఖచ్చితంగా మీరే బాధ్యులు కావాల్సి వస్తుంది. మరి ఇలాంటి సమస్యలని రాకుండా ఉండాలంటే నేను ఏం చేయాలరా బాబు అనే క్వశ్చన్ మీలో రైజ్ అవుతుంది కదా. ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్, ఆర్సీని ట్రాన్స్ఫర్ చేసుకోవడం. ఆర్సీ అంటే అందరికీ తెలుసు, బండి మాట్లాడే ప్రతి ఒక్కరికి తెలుసు. దాని గురించి ఇప్పుడు మనం జస్ట్ తెలుసుకోబోతున్నాం. అసలు రిస్క్ ఎక్కడ వస్తుంది, ఈ ట్రాన్స్ఫర్ అనేది ఎందుకు అవసరం అనే పాయింట్సే ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. మీరు డబ్బిచ్చి వాహనం కీస్, ఏదైనా వెహికల్ కీస్ తీసుకుంటారు. కానీ చట్టం దృష్టిలో ఆ వాహనానికి ఇంతకు ముందున్న ఓనర్ ఓనర్ ఎందుకు? వాహనం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీలో ఇంకా వాళ్ళ పేరే ఉంటుంది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేసుని మనం చూస్తే ట్రాఫిక్ చలాన్ అనుకుందాం, ఈ కేసుకి సంబంధించింది. సో ఓల్డ్ ఓనర్ ఏంటి, ఆ పేరు మీద ఇంకా ఆర్సీలు అలాగే ఉంటాయి. మీరు ఒకవేళ ట్రాఫిక్లో ఏమైనా మీరు మిస్టేక్ అయి ఉంటే ఆ చలాన్లు వాళ్ళ ఇంటికి వెళ్తాయి. ఒకవేళ అతను కట్టలేదు, ఏమైద్ది? ఈ అప్పు పెరిగిపోతూ ఉంటుంది. లేదు లేటుగా ట్రాన్స్ఫర్ చేస్తే ఆ అప్పు అంతా మీ నెత్తి మీద పడుద్ది. First case. Second case చూస్తే ప్రమాదం గురించి మనం మాట్లాడుకోలేదు, ఏదైనా సరే యాక్సిడెంట్ అంటే దరిద్రం బాగలేక దురదృష్టవశాత్తు ఆ వాహనంతో ప్రమాదం చేస్తే చట్టపరంగా బాధ్యత తీసుకోవాలి. అంతేకాదు బీమాని, ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసే విషయంలో కూడా పాత యజమాని కూడా ఇరుక్కునే ప్రమాదం అనేది ఉంటుంది ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు. సొల్యూషన్ లేదా అంటే ఉంది. ఆ సొల్యూషనే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్. మరి ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ అంటే ఏదో చెప్తున్నామమ్మా, ఏంది అది అంటే క్లియర్గా చూద్దాం. ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ అంటే ఏం లేదు, ఒక వాహనంలో ఒక వాహనం ఎవరైతే ఓనర్ ఉంటాడో చట్టం ప్రకారంగా ఆయన పేరు నుంచి ఇంకొకళ్ళ పేరులోకి మార్చుకోవడం. ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ నుంచి మార్చుకోవడం. ఎవరు చేస్తారు ఈ పని అంటే రవాణా కార్యాలయం, ఆర్టీఓ ఆఫీస్ అంటారు, అక్కడ జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా. సో మరి ఈ డీటెయిల్స్ ఒకసారి మనం కొంచెం డీటెయిల్గా చూస్తే ఈ ప్రాసెస్లో వెహికల్ రిజిస్ట్రేషన్, ఆర్సీ, ఇన్సూరెన్స్, బీమా అంటారు దీన్ని. ఇంకా కాకుండా కాలుష్య నియంత్రణ ధృవీకరణ పత్రం, దాన్ని పీయూసీ అంటారు. ఇలాంటి డాక్యుమెంట్స్ ఈ కొత్త యజమాని పేరు మీదకి మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోతాయి.
ఇది two step procedure. First forms ఏంటి అని చూస్తే ఫామ్ ట్వంటీ నైన్ ప్రకారం నోటిఫికేషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్, పాత యజమాని నేను ఈ వాహనాన్ని అమ్మేశాను అని ఆర్టీఓకి తెలిపే లెటర్, దీన్ని నోటిఫికేషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ అంటారు. నెక్స్ట్ ఫామ్ థర్టీ ఇదేంటి అంటే అప్లికేషన్ ఫర్ ట్రాన్స్ఫర్. ఈ కొత్త పర్సన్ ఎవడైతే ఓనర్, వెహికల్ ఓనర్ ఉన్నారో కొత్త పర్సన్, ఈ వాహనాన్ని నేను కొనుక్కున్నాను అని ఆర్టీఓ ఆఫీస్కి చేసుకునే పత్రాన్ని అంటారనమాట. ఇక ఫైనల్గా థర్డ్ పాయింట్ ఏంటంటే కేసుల్లో ఇరుక్కోకుండా ఉండడానికి ఏం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు నేను పాటించాలి, అనవసరంగా నేను కేసులు వాటి చుట్టూ తిరగలేను బాబోయ్ అని అనుకుంటే, ఎప్పుడైతే మీకు మీరు వెహికల్ కొనాలి అనుకుంటున్నారో దానికంటే ముందే కొన్ని ఇంపార్టెంట్ స్టెప్స్ ఫాలో అవ్వండి. చాలా ఇంపార్టెంట్ పనులు ఐదు ఉన్నాయి. ఏంటవి అంటే ఫస్ట్ డాక్యుమెంట్ని క్లియర్గా చెక్ చేసుకోవడం, ఆర్సీని చెక్ చేయండి. ఏంటి ఆర్సీలో చాసిస్ నంబర్, ఇంజిన్ నంబర్, ఆ వాహనం మీద ఉన్న నంబర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకోవడం. తర్వాత లోన్, అవును ఆ వెహికల్ మీద ఏదైనా లోన్ ఉందా, దాన్ని పూర్తిగా వాళ్ళు కంప్లీట్ చేశారా, బ్యాంక్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి తీసుకున్న తర్వాతే మీరు తీసుకొనుకోవడానికి ట్రై చేయండి. తర్వాత పాయింట్ బీమా, పీయూసీ అని ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అవే చెక్ చేసుకోవాలి. బీమా అంటే ఇన్సూరెన్స్. ఎవరైతే లాస్ట్ ఓనర్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా యాక్టివ్గా ఉన్న బీమా పేపర్లను తీసుకోండి. ఒకవేళ బీమా లేకపోతే వెంటనే మీరు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నెక్స్ట్ పీయూసీ, ఈ కాలుష్య నియంత్రణ పత్రాన్ని పీయూసీ అని అన్నాం కదా, ఒకవేళ దీని టైం అయిపోతే అయిపోయిందా లేదా అనేది, అంటే దానికి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇంకా పెండింగ్ చలాన్స్ లేవు అనేది కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో దానికి ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. కొనటానికంటే ముందే వెహికల్ నంబర్ మనకు తెలుస్తుంది కదా, ఆ నంబర్ని చెక్ చేస్తే ట్రాఫిక్ పోలీస్ వెబ్సైట్లో పెండింగ్ చలాన్స్, ఈ చలాన్స్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే వాటిని పాత యజమాని ఎవరైతే మీరు కొంటున్నారో ఆయన చేత చక్కగా కట్టించుకోండి, మీరు దాన్ని ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఫైనల్గా అమ్మేటప్పుడు ఒప్పందం, దాన్ని సేల్ అగ్రిమెంట్ అంటారు. మీరు ఇంకా పాత యజమాని ఇద్దరూ సంతకం చేసిన డేట్ ఏదైతే ఉంటుందో దాంతో సేల్ అగ్రిమెంట్ అని రాసుకొని తప్పకుండా మీ దగ్గర ఉంచుకోవాలి. సో ఈ డేట్ నుంచి చట్టపరంగా ఈ వెహికల్ కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కానీ కొత్తగా యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిందకు వస్తాయి. నేను కొనుక్కున్నా కాబట్టి నా కిందకు వస్తాయి అనేది మీరు క్లియర్ అయిపోతారు. ఫైనల్గా ఇప్పుడే ట్రాన్స్ఫర్ ప్రక్రియని మీరు స్టార్ట్ చేయండి అని చెప్తా. వాహనం కొన్న ముప్పై రోజులు థర్టీ డేస్ లోపు ఈ ఆర్టీఓలో ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కోసం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేట్ అయితే దానికి పెనాల్టీ కూడా పడుతుంది. మీకు అర్థమైంది కదా ఇప్పుడు. అంటే ఇందులో చాలామందికి ఈ విషయం నాకు తెలుసు అనే ఫీలింగ్లో ఉంటారు, కానీ చేయరు. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా మనం చూసాం. వెంటనే మీరు వెహికల్ కొనాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా కొనే వాళ్ళు కొనేస్తారు, తర్వాత ఓనర్షిప్ వదిలేసుకొని వేరే వెహికల్ వాళ్ళు కొనుక్కుంటారు. కానీ సెకండ్ హ్యాండ్ తీసుకునే వాళ్ళు, డబ్బు తక్కువ ఉన్న వాళ్ళు ఏముందిలే అని లైట్ తీసుకోకుండా కొనుక్కోవడం తెలివైన నిర్ణయమే, కానీ మీ పేరు మీద లీగల్గా మార్చుకోవడం చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. మీరు వాహనాన్ని కనుక కొనేది మీ సేఫ్టీ, లగ్జరీ కోసం మాత్రమే అని తెలుసుకుని అనేక విధాలుగా కోర్టుల చుట్టూ లేకపోతే టెన్షన్ కోసం కాదనేది గుర్తుపెట్టుకోండి. సో ఎవ్రీ డాక్యుమెంట్ని చెక్ చేసుకోండి, వెంటనే ఆ ఓనర్షిప్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో మీకు ఈ మెసేజ్ యూస్ఫుల్గా అనిపిస్తుందా? ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు మేము అందిస్తుంటాం. So keep watching B L M. Thank you.